నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ నీ దగ్గరికి రాదు. అదే నీకు రాసి పెట్టింది ఎక్కడ ఉన్నా ఆగదు అని తెలుసుకో. రాపిడి లేనిదే రత్నం అనేది ప్రకాశించదు. అలానే కష్టాలు తట్టుకోలేని మనిషి ఏనాటికి కూడా పరిపూర్ణత అస్సలు సాధించలేడు కదా. అవునా? జీవితంలో ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకో. మీ మీద నమ్మకం లేని వారికి సంజాయిషి చెప్పాల్సిన అవసరం లేదు. మీకు గౌరవం లేని చోట ఉండాల్సిన అవసరం లేదు. నీ కన్నీళ్లకు విలువ ఇవ్వని వారి కోసం అస్సలు నువ్వు బాధపడాల్సిన పనే లేదని తెలుసుకో. వీటిని అస్సలు మర్చిపోవద్దు. జాగ్రత్తగా మనసులో పెట్టుకో. నీ జీవితమే బాగుపడుతుంది. ఏడవడం తప్పు కాదు. కింద పడిపోవడం కూడా తప్పు కాదు. ఏడ్చిన తరువాత నువ్వు నవ్వకపోవడం, కింద పడ్డ తరువాత అక్కడ లేవకుండా అక్కడే కూర్చోవడమే నీ తప్పు. ఇక్కడ ఆస్తులు అంతస్తులు కాదు మనిషికి కావాల్సింది, అనుబంధాలు, ఆత్మీయతలు. ఎందుకంటే ఆస్తులు కరిగిపోయినా బ్రతకగలము, కానీ అనుబంధాలు దూరమైతే అస్సలు జీవించగలమా చెప్పు? నీకు సాయం చేసిన వారిని మర్చిపోకు. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించకు. నిన్ను నమ్మిన వారిని అస్సలు మోసం చేయవద్దు. జాగ్రత్తగా ఉండు. నువ్వు కావాలనుకున్నప్పుడు నీకు ఏదీ రాదు కదా. మరి నీకు రాసి పెట్టింది ఏదీ కూడా ఇక్కడ ఆగదు అని తెలుసుకో. ఆ భగవంతుడు నీకు కావాల్సింది ఎప్పటికైనా సరే నీకు అందించే తీరుతారు. రాలేదని కృంగిపోకు, వచ్చిందని ఎప్పుడూ కూడా పొంగిపోకు. జరిగేవన్నీ కూడా కర్మలో భాగమే, కానీ జరిపించేదంతా స్వయంగా ఆ భగవంతుడే జరిపిస్తాడు అని మర్చిపోకు. దేనికి కూడా కంగారు పడి భయపడి బాధపడకు. మన ఇంటి కప్పులోని రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, కానీ వానలో దాని బండారం బయటపడుతుంది. మనుషులు కూడా అంతే. సరైన సమయం వచ్చేంత వరకు వారి నిజస్వరూపం ఖచ్చితంగా వెంటనే బయటపడుతుంది. కాస్త ఓపిక పట్టి చూడు, అన్నీ అర్థమవుతాయి. కెరటాలు కాళ్ళ దగ్గరకు వచ్చాయని సముద్రాన్ని చులకన చేయడం ఎంత పెద్ద తప్పో, మంచితనాన్ని తక్కువ అంచనా వేయడం కూడా అంతే తప్పు అని గుర్తుపెట్టుకో. మంచితనాన్ని చేతగానితనంగా ఎప్పుడూ తీసుకోకు. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపిస్తే గాని అర్థం కాలేదు వాడు ఎంత అదృష్టవంతుడు అని. అందరం అంతే కదా, ఉన్న దాని గురించి సంతోషపడకుండా లేని దానికోసం ఏడుస్తూ ఉంటాం. నాకు అది లేదు, ఇది లేదు, అది కావాలి, ఇది కావాలి అని చెప్పి అనుక్షణం లేని దాని గురించే తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటాం కదా. నిజానికి అబద్ధానికి ఉన్న తేడా ఏంటో తెలుసా? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షించాలి, కానీ నిజం ఎప్పటికీ నిన్ను రక్షిస్తూ ఉంటుందని మర్చిపోకు. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. మన వెంట వచ్చేవి మూడు: మన చేసిన పాపం, పుణ్యం, మన నీడ. అవునా? గుర్తుంచుకో.
ఆడవారి అందం వారి ముఖంలో ఉండదు, వారి నిజమైన ప్రేమలో, వారి నడతలో ఉంటుంది. మగవారి అందం వారి ఆస్తిలో, సంపాదనలో ఉండదు, వారు స్త్రీకి ఇచ్చే మర్యాదలోనే ఉంటుంది అని నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఒక రూపాయి పేదోడి దగ్గరికి రాదు, మధ్యతరగతి వాడి దగ్గర ఉన్నా మిగలదు. ఉన్నోడి దగ్గర అసలు ఆ రూపాయికే విలువ ఉండదు కదా. ఏంటో విచిత్రం, ఏదైనా సరే విలువ లేని వాళ్ళకే ఎక్కువగా దొరుకుతుంది. అది డబ్బులైనా, మనిషైనా, వస్తువైనా, ఇలా ఏదైనా సరే. నువ్వు అదుపు తప్పి కింద పడితే ఆదుకోదు ఈ లోకం. అలసిపోయి కన్ను మూస్తే ఆపలేదు బంధం. దారిలోన చీకటైతే తోడు రాదు నీడ. జారిపోయి దూరమైతే చేరుకోదు ప్రేమ. అందుకే కేవలం నిన్ను నువ్వు మాత్రమే నమ్ముకో, ఎవ్వరినీ ఇక్కడ నమ్మకు. మోసం చేసి నిన్ను నట్టేట ముంచేస్తారు, జాగ్రత్త. ఒకసారి దెబ్బతింటేనే తెలుస్తుంది నీలో ఎంత ధైర్యం ఉందో అని. ఒకసారి తప్పు చేస్తేనే తెలుస్తుంది నువ్వు ఇంకా ఎంత నేర్చుకోవాలి అని. ఒకసారి ఓడిన తర్వాత తెలుస్తుంది నువ్వు ఎలా గెలవగలవు అని. అవును కదా? ఈ ముగ్గురిని నీ దగ్గరకు రానివ్వకు. నీకు విలువ ఇవ్వని వారిని, నిన్ను చూసి ఈర్ష్యపడేవారిని, నిన్ను అర్థం చేసుకోకుండా నీ గురించి ఇతరులకు చెడుగా పుకార్లు చెప్పేవాళ్ళని అస్సలు నీ దరిదాపుల్లోకి కూడా రానివ్వకు. వాళ్లతో కాస్త జాగ్రత్తగా ఉండు. వీలైనంతవరకు ఎంత దూరంగా ఉంటే నీకు అంత మంచిది, నీ జీవితానికి కూడా మంచిది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, ఈ లోకంలో డబ్బుతో కొనలేనిది ఆరోగ్యం, ఎప్పటికీ తీర్చలేనిది తల్లి రుణం, జీవితాంతం మర్చిపోలేనిది తండ్రి పడ్డ కష్టం. పొరుగు వ్యక్తికి దొరికింది కదా అని తోటి వ్యక్తి ఈర్ష్య చెందని ఒకే ఒక విషయం మరణం. నిజమే కదా? బంధం అనేది ఒక మొక్క లాంటిది. దానికి ప్రేమతో నీరు పోస్తే అది పెరుగుతుంది. నిర్లక్ష్యం చేస్తే క్రమక్రమంగా చనిపోతుంది అని గుర్తుంచుకో. వీలైనంత ప్రేమని పంచు. ఏదైనా సాధించాలంటే ముందు మనలో నేర్చుకునే ఆసక్తి అనేది ఖచ్చితంగా ఉండాలి. బాధ్యతలు ఎప్పుడూ బరువుగానే ఉంటాయి. సమర్థులు మాత్రమే వాటిని సక్రమంగా నిర్వర్తించగలరు, విజయం సాధించగలరు. కోరికలతో కూర్చుంటే విజయం దొరకదు. కృషి చేస్తే ఖచ్చితంగా నీ సొంతమవుతుంది. మనకు సొంతం కాని వాటిపై అత్యాశ, సొంతమైన వాటిపై నిర్లక్ష్యం, ఇవి రెండూ కూడా చాలా ప్రమాదకరమని గుర్తుపెట్టుకో. ఇక్కడ బరువులు మోసేవాడి కంటే బాధ్యతలు మోసేవాడే గొప్పవాడు. డబ్బు ఉన్నవాడి కంటే మర్యాద తెలిసినవాడే కదా గొప్పవాడు. ప్రతి అనుభవం మనకు ఏదో ఒక పాఠాన్ని ఖచ్చితంగా నేర్పుతుంది. డబ్బుతో చేసేది మాత్రమే సాయం కాదు, మనసు ఉండాలే కానీ మాటతో కూడా ఎంతోమందికి సాయం చేయొచ్చు. ఎదుటి వారిలో లోపాలు ఉంటే చెప్పాలే కానీ లోకో చేసి మాట్లాడకండి. ఇక్కడ ఈ సమాజంలో ఎవరు అంత పర్ఫెక్ట్ కాదు కదా.
మంచి ఆలోచనలు నీకు ఆరోగ్యాన్ని ఇస్తాయి, చెడు ఆలోచనలు నీకు కొత్త రోగాల్ని తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉందాం. నీ లైఫ్లో ఎక్కి వచ్చిన మెట్లని, నడిచి వచ్చిన దారిని మర్చిపోకు. అలా మరిచావంటే నీ ఆనవాళ్లు నీ చేతితోనే తుడిచినట్లయిపోతుంది. జాగ్రత్త. నీటిలో పడవ ఉండాలి, కానీ పడవలో నీరుండకూడదు. అలానే జీవితంలో జ్ఞాపకాలుండాలి, కానీ జ్ఞాపకాలలోనే జీవితం గడిచిపోకూడదు కదా. ఒక మంచి పుస్తకం, మంచి వ్యక్తి అంత త్వరగా అర్థం కారు, లోతుగా చదవాల్సిందే. సుఖదుఖాలనేవి రెండూ మన జీవితంలో భాగమే. వాటి నుండి నేర్చుకుంటూ ముందుకు సాగిపోవాలి, కానీ ఆగిపోకూడదు. అదృష్టంతో వచ్చింది అహంకారాన్ని ఇస్తుంది, తెలివితో సంపాదించింది సంతోషాన్ని ఇస్తుంది, కష్టపడి సంపాదించింది నీకు ఖచ్చితంగా సంతృప్తినిస్తుంది. సులువుగా దొరికేది ఏదైనా సరే చాలా చులకనగా ఉంటుంది. కష్టపడి సాధించుకున్న దానికి విలువ ఎక్కువ. అది బంధమైనా, బాధ్యతైనా, డబ్బైనా సరే. నిజమైన బంధంలో నమ్మకమే ఒక మూలస్తంభం. అది కదిలితే ఆ బంధం సర్వనాశనమైపోతుంది. పది మంది కూర్చొని ఒకరి గురించి చెడుగా మాట్లాడడం కంటే ఒంటరిగా కూర్చొని ఒక మంచి పుస్తకం చదవడం మేలు కదా. ఒక వ్యక్తికి పొగరు ఉన్నా పర్వాలేదు, కానీ నటన మాత్రం ఉండకూడదు. కలుపుగోలుగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ కల్తీ మనస్తత్వం మాత్రం అస్సలు ఉండకూడదు అని తెలుసుకో. ఏమీ లేనప్పుడు అన్నీ ఉన్నట్లుగా ఉండండి, అన్నీ ఉన్నప్పుడు ఏమీ లేనట్లుగా ఉండండి. ఇదే మనిషి మనుగడ యొక్క గొప్ప రహస్యం. అర్థం చేసుకునే తోడు ఉంటే అరణ్యంలో కూడా ఆనందంగా ఉండొచ్చని నిరూపించిన జంట మన సీతారాముల జంట. సమస్యను చిరునవ్వుతో ఎదిరించిన వాడే లక్ష్యాన్ని చేరుకోగలడు. నువ్వు సంపాదిస్తున్నప్పుడు పలు రకాల వాళ్ళు నీకు పరిచయం అవుతారు. అదే పది రూపాయలు అప్పు అడిగినప్పుడు పరిచయస్తులు కూడా పరాయి వాళ్ళ నీకు దూరం అయిపోతారు. గుర్తుపెట్టుకో, ఎవరినైనా సరే పది మందిలో మెచ్చుకో. అవసరమైతే ఏకాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మందలించు. పది మందిలో ఎవరినైనా తక్కువ చేసి ఎప్పుడూ మాట్లాడకు. ప్రశ్నిస్తే ద్వేషించినట్లు కాదు, విమర్శిస్తే దూషించినట్లు కాదు. ప్రశ్నలు విమర్శలు ఉన్నప్పుడే కొత్త కొత్త విషయాల్ని నువ్వు నేర్చుకోగలవని తెలుసుకో. ఎంతమంది ఎంగిలితో తడిసినా మనం అపవిత్రంగా భావించని ఒకే ఒక వస్తువు డబ్బే కదా. ఏ బంధమైనా అనుబంధం, నమ్మకం, గౌరవం, ప్రేమ వీటి మీదే ఆధారపడి ఉంటాయి. ఇందులో ఏది తక్కువైనా అక్కడ ఆ బంధం నిలవదు అని గుర్తుంచుకో. భార్య లోపాన్ని ఇతరుల ముందు అస్సలు వెక్కిరించకూడదు. అలానే భర్త అసమర్థుడు అని ఇంకొకరి ముందు నువ్వు నిందించకూడదు. గర్వం ఒక్కటి చాలు జీవితం సర్వనాశనం అయిపోవడానికి. లైఫ్లో ఏదైనా గెలిచి నువ్వు చూపించు. మనిషి జీవితం అనేది ఒక ప్రయోగశాల. ఎన్ని కొత్త ప్రయోగాలు చేస్తే జీవితం అంత కొత్తగా, అందంగా, ఆనందంగా కనిపిస్తుంది.
తెలివిగా మాట్లాడడం గొప్ప విషయం కాదు, తెలిసినంత అవసరమైనంత మాత్రమే మాట్లాడడమే గొప్ప విషయం. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నువ్వు నమ్మే ఆ దైవమే వెతుక్కుంటూ నీ ఇంటికి వస్తారు. ఈ రోజుల్లో తప్పు చేస్తున్న వారిని తప్పు చేస్తున్నావని అనడం చాలా పెద్ద తప్పు కదా. కాలం ఉన్నప్పుడే కలిసిపోవాలి. కాలం దాటాక ఎంత కలవరించినా ఎవ్వరూ తిరిగిరారు. ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు కదా. మీరు తల వంచితే ఈ లోకం మీ తల తల మీద కాళ్ళు పెడుతుంది. అదే తలెత్తితే ఈ లోకం మీ ముందు తల వంచుతుంది. భయాన్ని జయిస్తే విజయం మీ సొంతమవుతుంది అని గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.